మనిషి ఆరోగ్యానికి కావలసిన అన్ని ఔషధాలు ప్రకృతి నుంచి సహజంగా లభిస్తాయి. అయితే ప్రస్తుత కాలంలో నాగరికత పేరుతో ఆహారపు అలవాట్లు పూర్తిగా మారిపోయాయి. జంక్‌ఫుడ్‌కి అలవాటు పడి ఆరోగ్యాన్ని పూర్తిగా ప్రమాదంలోకి నెట్టేసుకుంటున్నారు. అయితే ఆకుకూరలు, కూరగాయలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అందుకే వైద్యులు తరచూ వీటిని ఎక్కువగా తీసుకోమని సూచిస్తుంటారు. ఆకుకూరల్లో అద్భుతమైన ఔషధ గుణాలు కలిగి ఉండే ఆకుకూర కొత్తిమీర. దీనిలో antioxidants, iron, protein, calcium, magnesium, fibre, విటమిన్లు, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. ఉదయం ఖాళీ కడుపుతో కొత్తిమీర జ్యూస్ తాగితే అది శరీరంలో పేరుకుపోయిన అదనపు కొవ్వును తగ్గిస్తుంది. కొత్తిమీరలో ఉండే ఫైబర్ మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గ్యాస్, ఉబ్బరం వంటి ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. కొత్తిమీరలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ ఏ, సి మన రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. కొత్తిమీరలో ఉండే విటమిన్ ఏ మన కళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఉదయం ఖాళీ కడుపుతో కొత్తిమీర రసం తాగటం వల్ల మన ఎముకల ఆరోగ్యం మెరుగుపడుతుంది. దీనిలో ఉండే కాల్షియం, మెగ్నీషియం ఎముకలకు పోషణను అందిస్తాయి. ఉదయం ఖాళీ కడుపుతో ఈ జ్యూస్ తాగటం వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయి నియంత్రణలో ఉంటుంది. ఇది ఇన్సులిన్ స్థాయిలను నియంత్రిస్తుంది. ఉదయం ఖాళీ కడుపుతో కొత్తిమీర రసం తాగటం వల్ల శరీరంలో మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. చెడు కొలెస్ట్రాల్ స్థాయి తగ్గుతుంది. కొత్తిమీర విటమిన్లు సహా అనేక పోషకాలతో నిండి ఉంటాయి. దాని రసం మన చర్మ ఆరోగ్యాన్ని కూడా మేలు చేస్తుంది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వైద్య చికిత్సకు ఇది ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.